వేస్తారు జగనన్న విద్యా దీవెనని, అదని, నవరత్నాలని. కానీ మనకి యాక్చువల్ గా 9 రాళ్లు మిగిల్చారు ఆయన. మద్యం అసలు నిషేధమే చేయలేదు. పిల్లలకి కేజీ నుంచి పీజీ దాకా ప్రతి ఒక్కరికి విద్య ఫ్రీగా అందిస్తామని చెప్పిన వాళ్ళు రాగానే పీజీ కోర్సులకి ఫీ రియంబర్స్మెంట్ పూర్తిగా ఎగరగొట్టేశారు. ఇప్పుడు మన రాష్ట్రంలో పీజీ చేసే వాళ్ళు ఎంత తక్కువ అయిపోయినారంటే పాపం అమ్మ నాన్న పిల్లలకి పీజీ కోర్సులకి డబ్బులు పెట్టుకోలేకుండా ఉన్న పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి మారాలంటే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వమే రావాలి మనకి. మళ్ళీ ప్రతి ఒక్క బిడ్డకి 15,000 ఇస్తామని చెప్పి ఒకే ఒక బిడ్డకి, అది కూడా తల్లి బిడ్డ 4 సార్లు సచివాలయం చుట్టూ తిరిగి తిరిగి సంవత్సరానికి అలిసిపోయి వస్తూ ఉంటే 13,000 వాళ్ళకి కొంతమందికి అందుతుంది, సగం పైన మందికి ఎగిరిపోతుంది. ఇలాంటి పరిస్థితిలో బతుకుతున్నాం. ఇంకా నిత్యావసర వస్తువులు తీసుకుంటే ఏమక్క, ముందు 14 నుంచి 19 దాకా మనం కందిబ్యాళ్ళు ఎంత రేటు కొనేవాళ్ళం? 80 రూపాయలు కేజీకి కొనేవాళ్ళం. ఇప్పుడు 160 కూడా మనకు అందడం లేదు. నూనె ప్యాకెట్లకి 2 విద్యార్థులకి ప్రతి ఒక్కరికి చాలా అవసరమైన పథకాలు. 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు, ఖచ్చితంగా చేస్తారు. దానికి మెయిన్ ఎగ్జాంపులే మనకు పెనుగొండలో వచ్చిన కియా. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే తప్ప మనకి మన రాష్ట్రానికి ఇలాంటి పరిశ్రమలు ఖచ్చితంగా రావు. జగనన్న గారు ఉన్న పరిశ్రమల్ని కూడా వెళ్ళగొట్టేశారు. జాకీ వచ్చింది, అది వెళ్ళిపోయింది. ఇలాంటి ఎన్నో కంపెనీల్ని తరిమి తరిమి బయటికి కొట్టేశారు తప్ప ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు. సంక్షేమం ఇంకా అభివృద్ధి రెండు ఉంటే తప్ప మన రాష్ట్రం ముందుకెళ్లే ప్రసక్తే లేదు. ఇలాంటిది జరగాలి మన రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా ఒక గొప్ప విజన్ ఉండే లీడర్, మనతో పాటు పని చేసి అడుగేసి మనతో పాటు పని చేసే లీడర్స్ అక్కడ పైన కూర్చుంటే తప్ప చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు సహాయంతో తప్ప మనం ఇది ముందుకి అడుగేసే ప్రసక్తే లేదు. మీరంతా ఆలోచించుకొని ఖచ్చితంగా మే 13న మీ కళ్ళకి ఈ రాబోయే 35 రోజులు సైకిలే కనపడాలి, సైకిలే వినపడాలి. ఆ రోజు ఈవీఎం మెషిన్ లో రెండు గుర్తులు సైకిల్ కే బటన్ నొక్కాలి. ఆ రెండు బటన్లు నొక్కితే తప్ప మనం ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ని తరిమి తరిమి కొట్టలేము. ఖచ్చితంగా మీరందరూ నాతో పాటు కలిసి నడుస్తారని ఖచ్చితంగా ఆశిస్తున్నాను. మీరంతా చూసుకున్నారు, కోవిడ్ టైంలో ఇక్కడ ఎంతో మంది ఇబ్బందులు పడిండేది నేను కళ్ళారా చూశాను, ఫోన్లలో విన్నాను, మామయ్యకు ఫోన్లు చేస్తుంటే నేను విన్నాను. మన రాష్ట్రానికి ఎంత దుస్థితి పట్టిందంటే మనకి హాస్పిటల్లు కరువు అయిపోయినాయి. ఆ టైంలో ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే పక్కన బెంగళూరుకో హైదరాబాద్కో మనుషుల్ని తీసుకెళ్లాల్సిన పరిస్థితి పట్టింది. ఇలాంటి రాష్ట్రంలో బతుకుతున్నందుకు నిజంగానే సిగ్గుగా ఉంది. మూడు రాజధానులు అని చెప్పిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కనీసం ఒక్క రాజధాని కాదు కదా, అసలు పేరుకి పిల్లలకి చదువుకోవడానికి ఒక రాజధాని పేరే కూడా మిగిలించకుండా మిగిలిచిందే. ఇలాంటి ప్రభుత్వం కాదు మనకు కావాల్సిండేది. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఖచ్చితంగా ఒక మంచి రాజధానిని నిర్మిస్తారు. మంచి హైదరాబాద్ లాంటి మంచి IT కేంద్రాన్ని అక్కడ మంగళగిరిలో ఏర్పాటు చేస్తారు. మన పిల్లలకి ఎక్కడో వేరే రాష్ట్రాలకు పోయి ఉద్యోగాలు ఎత్తుకోవాల్సిన అవకాశం రానే రాదు. మన రాష్ట్రంలోనే మన పేరు చెప్పుకొని మన బంధువుల దగ్గర మన ఇంట్లో కూర్చొని వాళ్ళు బాగా ఉద్యోగం చేసుకుంటూ బయటికి మంచిగా బాగు చేసుకుంటారు.